Praise lord brother. దేవునికి వందనాలు. మీకు శ్రావణి సిస్టర్ కూడా నా ప్రత్యేకమైన వందనాలు. నా సాక్ష్యం ఏంటంటే, నేను ఒక 2 సంవత్సరాల నుంచి చెస్ట్లో గడ్డలతో బాధపడుతున్నాను బ్రదర్. అయితే నేను ఇలా యూట్యూబ్ చూస్తుండగా మీ వాక్య సాక్ష్యాలు విని నేను ఎంతగానో బలపరచబడ్డాను బ్రదర్. అప్పుడు నేను చాలా డిప్రెషన్లో ఉన్నాను. ఒక పక్కన అనారోగ్య పరిస్థితి, మరోవైపు అప్పుల పరిస్థితి, అసలు మనశ్శాంతి లేని జీవితం బ్రదర్. అప్పుడు నేను యూట్యూబ్ చూస్తుండగా సాక్ష్యాలన్నీ విన్న తర్వాత మీ మాటలు ఎంతగానో నన్ను బలపరచబడ్డాయి బ్రదర్. అయితే అప్పుడు నేను వెంటనే మీకు కాల్ చేశాను. కాల్ చేస్తే నాకు నా పరిస్థితి అంతా చెప్పినప్పుడు మీరు ప్రేయర్ చేశారు. ప్రేయర్ చేసిన తర్వాత నన్ను గ్రూప్లో జాయిన్ అయ్యాను. గ్రూప్లో జాయిన్ అయిన తర్వాత నేను తెల్లవారుజామున మార్నింగ్ ప్రేయర్లో జాయిన్ అయ్యాను. జాయిన్ అయిన ఒక 1 వీక్లోనే నా దేవుడు నాకు ఎంతగానో గడ్డ ప్రేయర్లో గడ్డ కరిగిపోయింది. ఒక గడ్డ పూర్తిగా కరిగిపోతే ఇంకా 4 గడ్డలు ఉన్నాయి. అయితే ఈ దేవుడు ఈ గడ్డ కరిగించేసిన యేసయ్య అవి కూడా కరిగించేస్తాడని చెప్పి నేను ఎంతో విశ్వాసంతో అలా ముందుకు వెళ్తూ ఉండేదాన్ని. కానీ నేను ఈ గ్రూప్లో జాయిన్ అవ్వకముందు నేను చాలా ఎన్నో హాస్పిటల్ తిరిగాను, ఎన్నో వేసుకొని మందులు లేవు అసలు. ఎన్నో మందులు వేసుకున్నాను, ఎన్నో హాస్పిటల్ తిరిగాను. కానీ ఎక్కడికి వెళ్ళినా కానీ అవి వాటికి సొల్యూషన్ అనేది లేదు. FNA test చేయించుకున్నాను. అయితే FNA test చేయించుకోకముందు హాస్పిటల్కి వెళ్ళాను బ్రదర్. అక్కడ వాళ్ళు కనీసం చూడకుండానే ఈ అమ్మాయి క్యాన్సర్ ఏమో, క్యాన్సర్ హాస్పిటల్కి వెళ్ళమ్మా అన్నారు. అప్పుడు చాలా బాధపడ్డాను బ్రదర్. కానీ నేను ఎప్పుడు దేవుడు నాకు ఎప్పుడు అన్యాయం చేయడని అలా ముందుకు వెళ్ళాను బ్రదర్. అయితే ఒక గడ్డ కరిగిపోయిన తర్వాత మళ్ళీ హాస్పిటల్కి వెళ్తే ఇవి తగ్గట్లేదు కదమ్మా, మళ్ళీ ఒకసారి FNAC చేయాలి, అసలు ఎందుకు ఇలాగా ఇవి మెడిసిన్ కూడా కంట్రోల్ కావట్లేదు అని మళ్ళీ FNAC చేయాలన్నారు. అప్పుడు నాకు చాలా భయం వేసింది. ఎందుకంటే ముందుసారి FNAC test చేసినప్పుడు ఒక వ్యాక్సిన్ ప్రభావం వల్ల నీకు అలా వచ్చిందన్నారు బ్రదర్. కానీ ఎంత వ్యాక్సిన్ ప్రభావం అయినా కానీ దేవుడు ఏదైనా స్వస్థపరచగల సమర్థుడని నేను ఆ రోజు మళ్ళీ మీకు నేను మెసేజ్ పెట్టాను బ్రదర్. మీరు అప్పుడు వాట్సాప్లో ప్రేయర్ చేశారు. నేను ఆ రోజు హాస్పిటల్కి వెళ్ళాను. నేను 2 సంవత్సరాల నుంచి తిరుగుతున్నాను, ఇంకా తిరిగి ఓపిక నాకు లేదు. అప్పుడు ఆ రోజు ఎంతో బాధతో నేను హాస్పిటల్కి వెళ్ళాను బ్రదర్. వెళ్ళినప్పుడు డాక్టర్ అమ్మగారు, అమ్మ ఇవి మెడిసిన్ వాడు, మళ్ళీ ఇవి రాస్తున్నాను, నీకు శరీరంలో ఒక విటమిన్ అనేది, ఈ విటమిన్ అనేది తక్కువగా ఉంది, దానివల్ల హార్మోన్స్ చేంజ్ అయ్యి హార్మోన్స్ ప్రభావం వల్ల నీకు అలా వస్తున్నాయి అంతే తప్ప ఎటువంటి ప్రమాదం లేదమ్మా అనేసి ఇచ్చే మెడిసిన్ రాసి ఇచ్చారు బ్రదర్. ఆ మెడిసిన్ వేసుకున్న తర్వాత ఒక 1 వీక్కే మొత్తం పూర్తిగా మిగతా ఉన్న 4 గడ్డలు కూడా కరిగిపోయినాయి బ్రదర్. అయితే గడ్డలనే మందుల వల్ల అయితే కాదు, కానీ దేవుడు చేసిన కార్యం బ్రదర్ ఇది. నేను గ్రూప్లో జాయిన్ అయ్యి మీరందరూ మొత్తం గ్రూప్ సభ్యులందరూ కూడా ఒకరికొరకు ఒకరు ప్రార్థించినప్పుడు నిజంగా ఇది నేను కేవలం ప్రార్థన ద్వారానే నేను ఈ గ్రూప్లో జాయిన్ అయిన తర్వాత నాకున్న బలహీనతను పూర్తిగా దేవుడు విడుదల కలిగించాడు బ్రదర్. అయితే ఎన్నో ఆర్థిక పరిస్థితులు, ఎన్నో అప్పులు, ఎన్నో సమస్యలు, వీటన్నిటి మధ్యన చనిపోతే బాగుండు అనుకునే తలంపులు కూడా ఎన్నోసార్లు వచ్చినాయి బ్రదర్. కానీ ఏ రోజు కూడా నేను అలా నాకు నిరాశ వచ్చినప్పుడల్లా మీ వాక్యాలు పెట్టుకుని నేను చూస్తున్నాను బ్రదర్. నిజంగా దేవుడు నా పట్ల ఎంతో అద్భుతం చేశాడు బ్రదర్. ఎన్నో సమస్యల నుంచి కూడా నన్ను దేవుడు విడిపించాడు బ్రదర్. ఇదంతా మీరు మొత్తం గ్రూప్ సభ్యులు, మీ ఫ్యామిలీ మొత్తం ఎంతగానో ప్రేయర్ చేయడం వల్లే బ్రదర్ నేను ఈ గ్రూప్లో జాయిన్ అయిన తర్వాత చిన్నప్పటి నుంచి క్రైస్తవురాలని, కానీ దేవుణ్ణి ఎలా అడగాలో, ఎలా ప్రార్థించాలో, ఏ విధంగా పొందుకోవాలో కేవలం నేను ఇందులో జాయిన్ అయిన తర్వాత మాత్రమే తెలుసుకున్నాను బ్రదర్. ఎవరెన్ని అనుకున్నా, ఎవరేమనుకున్నా కానీ ఈ గ్రూప్లో తెల్లవారుజాము ప్రార్థనలు ఎంతో శక్తి ఉంది బ్రదర్. నేను ఇందులో పాల్గొన్నాక దేవుడు నా జీవితాన్ని పూర్తిగా మార్చేశారు బ్రదర్. నెమ్మది, ఎంతో నెమ్మదిని కూడా అనుగ్రహించారు బ్రదర్. ఎన్ని కష్టాలు వచ్చినప్పటికీ కష్టాల్లో కూడా ఆనందించగల శక్తిని దేవుడు ఇస్తున్నాడు బ్రదర్. ఈ రోజుల్లో మనుషులు డబ్బు ఉంటేనే ప్రేమిస్తారు బ్రదర్, కానీ దేవుడు మాత్రం ఎటువంటి స్థితిలో ఉన్నా విడిచిపెట్టలేదు బ్రదర్. మనుషులైతే 100 రూపాయలు కూడా అడిగినప్పుడు లేవని చేతులు ఎత్తేసారు. ఒకప్పుడు ఎంతో గొప్పగా బ్రతికా, ఈరోజు నా ఆరోగ్య పరిస్థితి వల్ల ఎంతో మంది దగ్గర నుంచి చాచాను బ్రదర్. ఏ రోజు కూడా ఎంతమంది సహాయం చేయకపోయినా అంతకన్నా గొప్ప వారితో దేవుడు నాకు సహాయం చేసి ఎంతగానో నన్ను ఆదుకున్నారు బ్రదర్. దేవుడు పూర్తిగా ఈరోజు అయితే నేను పూర్తి ఆరోగ్యవంతురాలుగా ఉన్నాను బ్రదర్. నా కోసం, నా భర్త, నా బిడ్డల కోసం అనుదిన ప్రార్థనలో మీరు జ్ఞాపకం చేసుకోండి. అలాగే మరణాంతం వరకు కూడా ఈ తెల్లవారుజాము ప్రేయర్ మిస్ అవ్వకుండా దేవుని రాకడ వరకు ఈ గ్రూపులో నేను ముందుకు కొనసాగే కృపను దేవుడు నాకు అనుగ్రహిస్తాడని నేను ఆశిస్తున్నాను బ్రదర్. మా కొరకు ప్రార్థించిన గ్రూప్ సభ్యులకి, మీకు, శ్రావణి సిస్టర్కి నా ప్రత్యేకమైన వందనాలు బ్రదర్. చిన్న సాక్ష్యం దేవుడు దీవించును గాక బ్రదర్. ఆమేన్.